మాది నందలూరు అరవపల్లి పంచాయతీకి చెందిన రైస్ మిల్లు నడుపుతున్నాము. గత 4 సంవత్సరాలుగా ఎప్పుడు రాని కరెంటు బిల్లు స్మార్ట్ మీటర్ బిగించినారు ఈ నెలలో. మాకు ఎటువంటి అవగాహన లేదు, మాకు ఎవరు చెప్పలేదు ఇది ఇలా వాడుకోవాలి, ఇలా చేయాలని. మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు. ఈ నెల వచ్చేసి 97,550 రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. మేము ఏఈ సార్ని సంప్రదించితే నేనేం చేయలేను అన్నారు. ఈ ఏఈడి సార్ కాడికి పోతే ఏఈ సార్ని కట్టమని చెప్పేసి ఆ సార్ చెప్పినారు. మాకు ఏం చేయాలో తెలియదు. మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నాము.
మీ పేరు?
నా పేరు వాసు. మా మా గతంలో వచ్చేసి మాకు 9,000 నుంచి 10, 9, 10, 11, 12,000 దాకా వచ్చేది గతంలో ప్రతి నెల.
గతంలో మీకు కరెంటు బిల్ ఎంత వచ్చేదినా?
ఈ సంవత్సరం వచ్చేసి ఈ నెలలో వచ్చేసి 97,550 రూపాయలు వచ్చింది. మాకు దిక్కుదోచని పరిస్థితి అయిపోయింది.
అంటే నా గతంలో మీకు 9 నుంచి 12,000 వరకు బిల్లు వచ్చేది.
అవును సార్,
ఇప్పుడు సుమారు దగ్గర దగ్గర లక్ష రూపాయల వరకు బిల్లు వచ్చింది.
అవును సార్.
దీనిపై విద్యుత్ అధికారులు ఏమంటున్నారు? మీరు సంప్రదించారా?
విద్యుత్ అధికారులను ఏఈ సార్ను సంప్రదించినాము, ఏడీ సార్ను సంప్రదించినాము.
ఏం చెప్పారు నా వాళ్ళు?
వాళ్ళు వచ్చేసి ఏఈ సార్ నేనేం చేయలేను, మీరు ఏడీ సార్ను కలవండి అని చెప్పినారు. ఏడీ సార్ కాడికి పోతే ఏడీ సార్ వచ్చేసి ఏఈని కట్టమని చెప్పండి అని నేను చెప్పి అన్నారు. మా
ఆ కరెంటు బిల్ దేనికి నా వచ్చింది?
కరెంటు బిల్లు రైస్ మిల్లుకు వచ్చింది, నందలూరు లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్లుకు.
ఏ రైస్ మిల్ అన్నా? దాని ఓనర్ ఎవరన్నా?
దాని ఓనరు మా అన్న బలరాము.
మీరు ఇప్పుడు ఈడ ఎందుకు వచ్చారన్నా?
మేము కలెక్టర్ సార్ను కలిసి మా బాధను తెలుపుకుందామని, మాకు న్యాయం చేయమని కోరుకుందామని వచ్చినాము.